NamoBharath, అందరికీ నమస్కారం. ఈ మధ్య మరణించినటువంటి pastor pagadala praveen గారి గురించి యూట్యూబ్ ఛానల్స్లోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ అన్ని చోట్ల కూడా అనేక రకాల వదంతులు అయితే బయటకు వస్తున్నవి. ఈ వదంతులు ఎందుకు వచ్చినాయి, ఏ ఉద్దేశంతో వస్తున్నవి? అందరికీ తెలిసిన విషయం ఏంటంటే దీన్ని మసిపూసి మారేడికాయ చేయాలనే పరిస్థితి నాకు అనిపించిన విషయం చెప్తున్నాను. ఇక్కడ సనాతన ధర్మాన్ని ఎత్తుకున్నటువంటి Pawan Kalyan Janasena party, BJP party పొత్తులో ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలన్న ఆలోచనతో ఎవరైతే క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి పాస్టర్లు వెనక నుంచి నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం, వీటన్నిటికి సంబంధించి జరుగుతున్నటువంటి దరిద్రమే మరణించినటువంటి pastor pagadala praveen గారి పరిస్థితి. ప్రవీణ్ గారు ఏదో విషయం మీద గోదావరి జిల్లా రాజమండ్రికి వెళ్తున్నప్పుడు ఆయన బైక్ వేసుకొని ఎల్బీనగర్లో మందు కొనుక్కొని లిక్కర్ తీసుకొని మరి మధ్యలో తాగిన తర్వాత విజయవాడ దగ్గరకు వచ్చే టైంకి ఆయన డ్రైవింగ్ చూస్తున్నాం, సీసీ కెమెరాలో రికార్డ్ అయినవి. వేరే పోల్కి గుద్దేసుకొని కింద పడిపోతే లెగవలేని పరిస్థితిలో ఉంటే ఇవన్నీ చూసి కూడా వేరే క్రియేట్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఆ వ్యక్తి కాదు, ఆయన హైట్ ఉన్నాడు, లావు ఉన్నాడు. అబ్బా, అవి మామూలు పరీక్షలు చేయట్లేదండి. ఆ కేఏ పాల్ ఒకటి కావచ్చు, సమాజంలో పెద్దలుగా కొనియాడబడుతున్నటువంటి కేఏ పాల్ లాంటి వాడు, హర్షకుమార్ లాంటి వాళ్ళు, ఇలా డైవర్ట్ పాలిటిక్స్ చేయటం అనేది సమాజానికి మంచిదైతే కాదు. అసలు చనిపోయినటువంటి వ్యక్తి ప్రవీణ్ గారికి కానీ ఏ పాస్టర్లకైనా కానీ హిందూ ధర్మాల మీద, హిందూ ఉపనిషత్తుల మీద, హిందూ కథల మీద మీకేం సంబంధం? మీ బైబిల్ గురించి మీ గురించి మాట్లాడుకోండి, వాళ్ళ మీ ప్రజలకు చెప్పుకోండి. హిందువులేమి అటాక్ చేయరు కదా. మా దగ్గరకు వచ్చి మారమని అంటే మాట్లాడతారు తప్పితే మీకేం సంబంధం హిందువులతో? ఈరోజు ఈ ప్రభుత్వంలో హిందుత్వాన్ని సపోర్ట్ చేస్తారు, ముస్లింని సపోర్ట్ చేస్తారు, క్రిస్టియానిటీ, వీళ్ళందరూ ప్రజలే కదా, అందరికీ ఒకటే ప్రభుత్వం కదా. మీరెందుకు అనవసరంగా పాస్టర్లు ముఖ్యంగా చెప్తున్నాను కదా, ఈరోజు ప్రవీణ్ గారి ఈ ఏదైతే యాక్సిడెంట్ని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం చేపించిందో, లేకపోతే పవన్ కళ్యాణ్ చేపించాడో, సనాతన ధర్మవాదులు చేపించారో, హిందుత్వవాదులు చంపించారేమోనని ఒక అపోహను క్రియేట్ చేసే వ్యవస్థను క్రియేట్ చేస్తున్నారంటే ఈ హర్షకుమార్ అని కేఏ పాల్ ఇద్దరు అరెస్ట్ చేసి బొక్కలు పడేయాలి. ముందు వాళ్ళిద్దరం బొక్కలు పడేయాలి.
ఇంత నీచంగా కేఏపాల్, నేను నిన్నే అడుగుతున్నాను కేఏపాల్, నువ్వు కిలారి ఆనందపాల్, కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానము నిజంగా ఉంటే, చీము నొత్తులు ఉంటే ఇలా హిందుత్వవాదుల మీదనో పవన్ కళ్యాణ్ మీదనో లేకపోతే హిందుత్వాలను సపోర్ట్ చేస్తేనే పార్టీల మీదనో ఏడవకుండా నువ్వేదో ప్రజలు చేయాలనుకుంటే చేయటానికి రా, సరిగిరా. పిచ్చి పిచ్చి వాగుడు మానేసేసి ధర్మంగా బతుకు, ధర్మంగా మాట్లాడు, ధర్మంగా పోరాడు. నిజంగా నీకు రాజకీయ పార్టీ ఉంటే. అంతేగాని పిచ్చి పిచ్చి వాగుడు వాగి సమాజంలో మనం అలసైపోకూడదు. కేఏపాల్, హర్షకుమార్ గారు, మీరు పోటీ చేసి ఎంపీగా ఉండి కాంగ్రెస్ పార్టీలో చాలా మంచి పదవులు కూడా మీరు చేసి ఉన్నారు. ఈ సందర్భాన్ని ఎవరైనా చంపింది? మీరందరూ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా? ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లు ఎందుకున్నవి? పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకున్నవి? వీళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ సరిగా చేయమని మీరు ఒత్తిడి చేయడం తప్పులేలే, కానీ మీరు వెళ్ళి ఎలా చచ్చిపోయింది, ఎలా జరిగి ఉంటుంది, అలా జరిగి ఉంటుంది, ఏంటండి ఇది? ఇదేమన్నా కరెక్ట్గానే ఉందా? ఇదిగో హర్షకుమార్ గారి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించండి. నేను చెప్తున్నా, నేను మాట్లాడే విధానంలో ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులకు కానీ, ఏ మతస్థులకు కూడా నేను వ్యతిరేకంగా మాట్లాడలే. ఇక్కడ ఎలాంటి వ్యక్తుల్ని మీరు చెప్తున్నా కదా, అన్ని మతాలను ఈక్వల్గా చూసే వ్యక్తులు రాజకీయ నాయకులను ఎన్నుకోండి. ఇలాంటి మూర్ఖపు నాయకుల్ని, సమాజాన్ని విచ్ఛిన్నం చేద్దామని చూస్తున్న నాయకుల్ని ఎన్నుకోకండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పేటటువంటి ఆయన ధర్మం, ఆయన పుట్టింది జనసేన పార్టీ ఏదైతే అనుకుంటుందో మతాల మాటున రాజకీయం చేయకూడదు అంటున్నాడు. కానీ ఆయన మతం గురించి మాట్లాడుతున్నారని మాట్లాడి దాన్ని బట్టి తీసుకొని పవన్ కళ్యాణ్ అని వేస్తే సనాతన ధర్మం అనుకున్నాడు, పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఇక సహించేది లేదు అని మాట్లాడాడంటే ప్రవీణ్ చచ్చిపోయినా, ఇంకొక రవి చచ్చిపోయినా ఇక ఈయన మీద వేయటమేనా? సిగ్గుండాలి సార్. మన మీడియా వ్యవస్థ ఎవరో యూట్యూబ్ ప్రతి వాడు పవన్ కళ్యాణ్ మీద కోపం ఉన్నవాడు, బీజేపీ మీద కోపం ఉన్నవాడు, వాడు కొంతమంది తెలియని ఆ మతస్థులు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని భయపడిన మతస్థులు వీళ్ళందరూ కూడా వేరే వేరే వీడియోలు పెట్టేసి సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పుట్టిన మతాన్ని సపోర్ట్ చేసుకుంటూ మిగతా మతాలకు ఆదరించమని చెప్తున్నాడు. అది కూడా తప్పేనా? అది కూడా తప్పేనా? హిందుత్వవాదుల మీదకి, హిందుత్వ దేవుళ్ళ మీదకి, హిందూ సమాజ సాంప్రదాయాల మీదకి ఎటకారాలు చేస్తున్నా కానీ, మా దేవుళ్ళ మీదకి అటాకులు చేసినా కానీ మేము ఊరుకోము ఇక్కడి నుంచి అని అనటం తప్పైతే, అలా చేస్తే మీరు ఎక్కడో శ్రీకాకుళంలో ఇంతకుముందు వీడియో చూసా, 300 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక టెంపుల్ కింద క్రిస్టియన్స్ వచ్చేసి ఏదో రాశాడు, తుంటరు నా కొడుకు ఏదో రాశాడు. అలానే క్రిస్టియన్స్ అందరిని అనకూడదు మనం కూడా.
వాడు పట్టుకొని బట్టలు తీసుకొట్టాలి కొడుకులు, అలాంటి కొడుకుల్ని. ఎక్కడా కూడా మనము సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తులుగా మనం మారిపోతే ఇలాంటి వ్యక్తుల్ని మనము సహించకూడదు. ఇప్పుడు హర్షకుమార్ మాట్లాడేది అలాగే ఉంది, కేఏ పాల్ మాట్లాడేది అలాగే ఉంది, మిగతా కొంతమంది పాస్టర్లు కూడా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి లైన్లో, జగన్మోహన్ రెడ్డి మీడియా ఆడిస్తున్న లైన్లో, ఆ జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి మాట్లాడండి, వీళ్ళందరూ ఏంటంటే క్రిస్టియన్స్. వీళ్ళు మాకేదో అయిపోతుంది, మీకేం అయిపోవట్లేదు సార్ క్రిస్టియన్ వాదులారా, మీకేం అయిపోవట్లేదు, మిమ్మల్ని మీరు గౌరవిస్తాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీ మతాన్ని మీరు ఏదైతే ఆదరించుకుంటున్నారో మీకు అల్లవేళలా హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంటిల్ అన్లెస్ మా ధర్మాల జోలికి రానంత వరకు. మా ఇంటి జోలికి మీకు సంబంధం లేదు, మీ ఇంటి జోలికి మేము రాకూడదు. ఏదో విధ్వంసం క్రియేట్ చేయాలనుకుంటే నిజాలు ఒకటి ఉంటాయి కదా. ఈరోజు పగడాల ప్రవీణ్ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు మీరు అందరూ కలిసి. ఒక క్రిస్టియానిటీ అనే ఒక పేరు చెప్పుకొని హిందువుల మీద దాడి చేయాలని, హిందుత్వవాదుల మీద ఒక రకమైనటువంటి ఏహ్యమైనటువంటి చర్యలు అసహ్యం క్రియేట్ చేసే విధంగా క్రియేట్ చేసే పరిస్థితులు మేము చూస్తున్నట్లయితే మీరు చేసింది ఏంటి? తాగాడు, బండి తోలాడు, పడ్డాడు, చచ్చాడు. మరణించడాన్ని ఏ మనిషి కూడా మనము ఒక జీవి బ్రతకాలని కోరుకుని చచ్చిపోవాలని కోరుకోం కదా. అయ్యో పాపం అనుకుంటాం, బ్రతికుండాలి, తాక్కుని ఉంటే బాగుండేది కదా. మరి అంత తాగాల్సిన అవసరమే ఉంది. ఆయన మానసిక స్థితి ఎలా ఉందో ఆలోచించుకోండి. ఏమో వాళ్ళ మొగుడు భార్య భర్తలకి ఏమైనా గొడవలు జరిగినాయి ఉన్నాయేమో, అతనికి మానసిక ఏమైనా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయేమో ఎవడో తెలుసు. ఈ లోపల ఉన్నటువంటి ఆ రోజు నైట్ 24 అవర్స్లో ఎవరెవరు కాల్ చేసే డేటా తెలుసుకుంటారు కదా. ఎంతసేపు ఎవరితో మాట్లాడాడు, ఎందుకు తాగాడు, వాళ్ళిద్దరి మధ్య కన్వర్సేషన్ ఏం జరిగింది, టోటల్ ఎమోషన్స్తో కూడిన విషయాన్ని మీరు ఒక మతాలకు తీసుకొచ్చి పురాణం నడుపుతున్నారు చూడండి. మహానుభావులారా, పొర్రపాటును కూడా కొన్ని వందల సంవత్సరాల పాటు బ్రిటిషర్స్ పరిపాలించారు, కానీ ఆ పరిపాలించడానికి కారణం ఇలాంటి లుచ్చనా కొడుకులే. బ్రిటిషర్స్ కొన్ని వందల సంవత్సరాలు మన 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 దేశం మన భూభాగం మీదకి వచ్చి పరిపాలించడానికి కారణం కూడా ఇలాంటి మూర్ఖపు నా కొడుకులే. అందుకని మిత్రులారా, ఏ మతం అయినప్పటికీ కూడా అన్ని మతాలు భిన్నత్వంలో ఏకత్వంలాగా ఏదైతే భారతదేశం ఉంటుందో అన్ని మతాలను మనం ఒకరికొకరు సౌభ్రాతృత్వంతో ఉండి ముందుకు వెళ్ళాలి తప్పితే ఏ మతాన్ని కించపరచుకోకూడదు. మా మతం జోలికి రాకూడదు, నీ మతం జోలికి రాకూడదు అనే ఆలోచన బట్టి ఎదురు మతాలని మనం గౌరవించుకుంటూ వెళ్ళిపోవాలి. సో మిత్రులారా, క్రిస్టియన్స్ కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి కొంతమంది పాస్టర్స్ వీళ్ళకి లోబడి ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైసీపీ పార్టీ కావచ్చు, మిగతా వాళ్ళు ఏదైతే వీళ్ళు మీ ఇచ్చినటువంటి తాయిలాలకి లోబడి మీరు ఇట్లా మాట్లాడిన అట్లా మాట్లాడిన మాటలకి లోబడి మీరు ఎవ్వరు కూడా దీన్ని ఇబ్బందికరంగా క్రియేట్ చేసుకోవద్దు. అండ్ హిందువులు కూడా మీరు ఎవరో వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని మీరు వాళ్ళ మీద అటాకులు చేయటాలు కానీ లేకపోతే మాటలు మాట్లాడటం కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం కూడా చేసుకోకూడదు. దీనివలన సో ఎలాంటి చెత్త ఆలోచనలు మానేసి మన దేశం కోసం మన వంతు సాయం ఎలా చేయాలో, ఏ మతమైనప్పటికి కూడా క్రిస్టియన్స్ది భారతదేశమే, హిందువులది భారతదేశమే, ఇక్కడ ఉన్న వాళ్ళది, ముస్లిమ్స్ ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ది భారతదేశమే. మనది పాకిస్తాన్ అవ్వదు, బంగ్లాదేశ్ అవ్వదు, లేదా అమెరికా అవ్వదు. మనందరం కూడా ఈ దేశంలో ఉండే బిడ్డలం. మనందరికీ సమాన హక్కులు ఉంటవి. నాకు ఎక్కువ నీకు తక్కువ ఏం ఉండవు. ఒకరికి ఎక్కువ ఉంటే తీసేసి అందరూ ఈక్వాలిటీ తీసుకురావాలి ఇక్కడ. ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో భారతదేశం కంటే ఏది గొప్ప కాదు. మతాలనే మాటలు జరుగుతున్నటువంటి ఈ చర్చలను ఆపేసేసి ప్రశాంతంగా ఒక ఏదైతే యాక్సిడెంట్ జరిగిందాన్ని ఇలా క్రియేట్ చేసే వ్యవస్థల్ని మీరు అరికట్టండి. Thank you.